నా ఈ యొక్క పద్మశాలి సంఘ కార్యక్రమంలో మా యొక్క ఈ సభ అధ్యక్షులైన దత్తాద్రి గారు మరియు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మన ఈరవత్రి అనిల్ గారు, మా అల్లుడు, ఆయన ఈ ఖనిజ అభివృద్ధి సంస్థ యొక్క అధ్యక్షులుగా నామినేట్ అయినందుకు మరియు వారికి నేను శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా మన ఈ సమావేశంలో పెద్దలు గంగాధర్ గారు, మన గడు గంగాధర్ గారు, కేశవేణు గారు, మన ఇతర పెద్దలందరూ, పద్మశాలి పెద్దలందరూ, వివిధ తరపుల అధ్యక్షులందరూ, మరి ఇక్కడ సమావేశమైన మా ఎన్జిఓస్ కాలనీ యొక్క చాలామంది మా యొక్క మిత్రులు, మీ ఎన్జిఓస్ కాలనీ 3 కాలనీ యొక్క అధ్యక్షులు కనుక వారందరూ కూడా హాజరైనారు కనుక వారి యొక్క పట్టుదల, ధైర్యాన్ని ఇంకా పెరిగి మీ యొక్క పద్మశాలి యొక్క ఐకమత్యంగా ఉండి ఇదే విధంగా రాజకీయ రంగంలో మీ యొక్క పద్మశాలీలను పైకి రావాలంటే మీరందరూ ఐకమత్యం, బిజినెస్ పర్సన్స్ బాగా ఉండి బాగా చదువుకున్నారు పిల్లలంతా కూడా. ముఖ్యంగా మా ఎన్జిఓస్ కాలనీలో చూసినట్టయితే ఇంటికి ఇద్దరు, ఇంటికి ఒక్కరు కంపల్సరీగా అమెరికాలో ఉన్నారు. అదేవిధంగా మంచి బిజినెస్లో ఉన్నారు కనుక మీరు అదేవిధంగా అభివృద్ధి చెంది రాజకీయంగా పైకి రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా దత్తాత్రి గారు నా సహచరుడు, చిన్నప్పటి మిత్రుడు, మా యొక్క ఎన్జిఓస్ కాలనీ సెక్రటరీ, ఏ పని తీసుకున్నా మాకు నిద్ర పట్టనీయడు. ఈ పని చేయవలసిందే అని మమ్మల్ని ఎంతో ఉత్తేజపరుస్తాడు. ఆయన ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ చాలా తొందరగా కంప్లీట్ చేయాలంటాడు. ఎక్కడికి బడ్జెట్ తీసుకురావాలన్నా, ఎమ్మెల్యే దగ్గరికి పోవాలన్నా ఆయన మాకు ముందుండి, మాకు మేము అధ్యక్షులైనా కానీ ఆయన ముందుండి నడిపిస్తాడు. అదేవిధంగా ఈ పద్మశాలిల ఐక్యతను చూసి నాకు ఎంతో గర్వంగా ఉన్నది. మును ముందు కూడా ఈరవత్రి అనిల్ గారు మా యొక్క అల్లుడు కనుక ఆయన చిన్న వయసులోనే రాజకీయంలో వచ్చి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా, తర్వాత ఇంతకు ముందు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ఈ యొక్క ఎమ్మెల్యేగా గెలిచి విప్పుగా ఉండి ఎన్నో పనులు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు బాల్కొండ నియోజకవర్గంలో చేసినాడు. అదేవిధంగా ఇప్పుడున్న కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అనిల్ కుమార్ గారికి డైరెక్ట్ అప్రోచ్ ఉండే, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర కనుక ఉన్నది కనుక మీ యొక్క పద్మశాలీలు అందరికీ కూడా కావాల్సిన ఫండ్స్, డెవలప్మెంట్ గురించి కృషి చేసి వీరికి ఇదే కాకుండా నిజామాబాద్ పట్టణానికి కూడా ఇక్కడనే ఉంటే అక్కడ నిజామాబాద్లో ఆయన ఇక్కడనే స్థిర నివాసం ఏర్పరచుకోవాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఫ్యూచర్లో పద్మశాలీలు ఇక్కడ ఎక్కువ ఉన్నారు కనుక ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కూడా అయ్యే ఛాన్స్ ఉన్నది కనుక మీరందరూ కూడా ఇంకా ముందు కూడా ఆయనకు సహకరించాలని కోరుతూ నేను మీ అందరికీ మరొకసారి వందనం చేస్తూ మన యొక్క అనిల్ గారికి మరొకసారి నేను వారికి కృతజ్ఞత తెలుపుతూ ఇక్కడ వచ్చేసిన అందరి కాంగ్రెస్ పెద్దలు, కాంగ్రెస్ యొక్క అభిమానులు, చిరకాలం నుంచి అదే పార్టీ నుండి పనిచేస్తున్నారు కనుక వాళ్ళకు కూడా మంచి మంచి పదవులు రావాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. జై.